అలభ్య అక్షయ భక్తి భావ సుగంధమే ఈ వరకాళి పద్యరత్నాకరం. వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు శ్రీ వరకాళీ లీలా వైభవాన్ని మహత్తరంగా రచించగా శ్రీ వరకాళీ పద్యరత్నాకరం గ్రంథంలోని
మూడు వందల ఇరవై ఆరు పద్యరత్నాలలోని వేజెండ్ల శ్రీ వరకాళీమాత లీలా వైభవాన్ని తెలియజేస్తున్న తొమ్మిదవ భాగము నలభై ఒకటి నుండి నలభై తొమ్మిది పద్యరత్నాలను
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్. కలియుగమునందు కాళీ పూజను చేసి విష్ణు రూపుడైన వీరుడగుచూ కలియుగమునందు కాళీ పూజను చేసి విష్ణు రూపుడైన వీరుడగుచూ ఖడ్గదారి వచ్చు కల్క్యవతారుడై ఖడ్గధారి వచ్చు కల్క్యవతారుడై కాళికాంబతనయా కనుము కృష్ణా. కలియుగంలో శ్రీ మహావిష్ణువు కాళీమాతను పూజించి వీరుడై కత్తిపట్టి కల్కి అవతారంతో ధర్మోద్ధరణకు వస్తాడు అని రాబోయే కల్కి అవతారాన్ని గురించి ఇక్కడ చెప్పబడింది. కలియుగంలో రాబోయే అవతారం కలికి. ఆ కల్కి అవతారం కూడా కాళీమాత మాయా విలాసమే. స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు ద్వారానే ఈ కల్కి రూపం వ్యక్తమవుతుంది. చెట్టులో కుళ్ళిన లేదా పాడైన భాగాన్ని తీసేయాలంటే కత్తితో దాన్ని అంతవరకు నరికి వేరు చేయాల్సిందే. ధర్మాన్ని నిర్వీర్యం చేసి అధర్మమే రాజ్యమేలుతున్న తరుణంలో మరలా ధర్మరక్షణ కావించటానికి అధర్మమనే చెడు భాగాన్ని ఖండించి వేరు చేయాలి అంటే ఖడ్గధారణ చేయాల్సిందే. అది కత్తితో మాత్రమే కుదురుతుంది.
కలియుగంలో ఈ విధానమే అవసరం కనుక ఆ తల్లి శ్రీ కాళీమాత విష్ణువుని కల్కి రూపంలో పంపుతుంది. ఆ ఖడ్గం స్వయం చాలన శక్తి కలిగిందై మంచి చెడు పాప పుణ్యాలను నిశితంగా గమనించి వేరు చేసి ఖండించగలిగే జ్ఞానశక్తి మరియు ఇచ్ఛాశక్తితో సమన్వయంగా పనిచేస్తుంది. అంటే శ్రీ కాళీమాత శుభదృష్టి ఉంటే ఎంతటి జడ పదార్థమైనా శక్తి, జ్ఞానం అనే ఊపిరి పోసుకుని నిలుస్తుంది. కేవలం కల్కి భగవానుని చేతిలోని ఖడ్గానికే ఇంత మహత్తరమైన శక్తి ఉంటే, ఇన్ని గొప్ప లక్షణాలు ఉంటే, కలియుగంలో ధర్మోద్ధరణ కోసం ఆ మాతచే అవతరింపచేయబడే కల్కి అవతార పురుషునికి ఇంకెన్ని అద్భుతమైన విశేషాలుంటాయో మనం తెలుసుకోవటానికి ప్రయత్నించాలి. అప్పుడే ఆ తల్లి యొక్క పరిపూర్ణమైన కృపామృతాన్ని గ్రోలగలుగుతాము అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. అమ్మ దర్శనము ఆ విష్ణువునకాయే ధర్మమిలను నిల్ప తానే వచ్చు. అమ్మ దర్శనము ఆ విష్ణువునకాయే ధర్మమిలను నిల్ప తానే వచ్చు. కాళి దీవెనలను కల్క్యవతారుడై ధర్మమిలను నిల్ప తానే వచ్చు. కాళి దీవెనలను కల్క్యవతారుడై కాళికాంబతనయ కనుము కృష్ణా. అనవరతం ధ్యానస్థితిలో ఉండే మహావిష్ణువు ఆ తల్లి కరుణ వల్ల ఆమె దర్శనాన్ని పొందాడు. జగత్తును ధర్మభరితంగా ధర్మయుతంగా నిలపటానికి శ్రీ కాళీమాత దీవెనలతో కల్కి అవతార రూపంలో ఆయన ఈ కలియుగంలో అవతరించబోతున్నాడు. స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు ధ్యానయోగంలో ఆ తల్లి అయిన శ్రీ కాళీమాతను ధ్యానిస్తూ తల్లి కృపకు పాత్రుడై ఆమె దర్శన భాగ్యాన్ని పొందుతూ ఉంటాడు.
లోక కళ్యాణార్థమై శ్రీ మహావిష్ణువును అన్ని అవతార రూపాల్లో శక్తి రూపిణిగా ఉంటూ నడిపిస్తూ వస్తున్నది శ్రీ కాళీమాతయే. ధర్మం అంతరించి ధర్మం యొక్క మనుగడే ఈ కలియుగంలో ప్రశ్నార్థకమైనప్పుడు సరైన సమయంలో ధర్మరక్షణ చేయటం ఆ తల్లి కర్తవ్యంగా ఎంచి ఆ కర్తవ్య పాలన కోసం మరొకసారి శక్తి రూపిణి అయి మహావిష్ణువుని కల్కి భగవానుడిగా అవతరింపచేస్తుంది. ఆయన ఆ తల్లి తనకు కల్కి అవతారం ద్వారా ఇచ్చిన జ్ఞానాన్ని వినియోగిస్తూ ఆమె సూచనల మేరకు ధర్మాన్ని మరలా నాలుగు పాదాల మీద నిలబెట్టే రీతిలో కార్యక్రమాల్ని నిర్వహిస్తారు. ఆయన చేతిలో ఉన్న ఆయుధానికి తన మన అనే భేదం లేదు. నీళ్లు కలిసిన పాల నుంచి స్వచ్ఛమైన పాలను నీటిని వేరు చేయ ప్రజ్ఞ కలిగిన, అంటే వేరు చేయగలిగినటువంటి ప్రజ్ఞ ఉన్న దేవహంసకు ఎటువంటి శక్తి ఉందో అలాంటి శక్తి ఆ ఖడ్గానికి కూడా ఉంటుంది. అలాగే చెడుని గుర్తించి కుళ్ళును కుటిలతను త్రుంచుతూ అజ్ఞానాన్ని ఖండిస్తూ జ్ఞానాన్ని పెంపొందిస్తూ ధర్మపరులను రక్షిస్తుంది, ధర్మాన్ని నెలకొల్పుతుంది అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. అంటూ మైలలేదు అమ్మ పూజగుపుడు ఆత్మ పూజతోడా అమ్మ మురియో. అంటూ మైలలేదు అమ్మ పూజకెప్పుడు ఆత్మ పూజతోడ అమ్మ మురియో. కాల నిర్ణయము కాళి పూజకు లేదు, కాల నిర్ణయము కాళి పూజకు లేదు. కాళికాంబ తనయ కనుము కృష్ణ, కాళికాంబ తనయ కనుము కృష్ణ. శ్రీ కాళీమాతను పూజ చేయటానికి అంటూ మైల అనేవి ఏవీ లేవు. మనసులో ధ్యానిస్తూ ఆత్మపూజ చేసేవారంటే అమ్మకు ఎంతో మురిపం, ఎంతో సంతోషం. శ్రీ కాళీమాతను ఎప్పుడైనా పూజించవచ్చు. కాలనియమం కూడా ఏమీ లేదు.
ఆమె పూజ చేయటం కోసం అంటూ మైలా అని మదన పడుతూ విచారించాల్సిన అవసరం లేదు. ఆ తల్లికి అలాంటివి లేవు కనుక. అవి శరీరానికే కానీ మనసు కాదు. ఒంటికి బురద రాచుకుంటే అది శరీరంపై ఉన్న చర్మానికి అంటుకుంటుంది కానీ మనసుకు అంటుకోదుగా. అమ్మను హృదయంలో నిలుపుకున్న వాళ్ళకి వారి మనసును ఏ కల్మషాల బారినా పడకుండా కాపాడుతుంది ఆ తల్లి. కనుక అంటు, మైల, చెడు, మంచి అనేవి వారి మనసుల్లోకి ప్రవేశించలేవు. ప్రశాంత చిత్తంతో వెలుగొందుతారు. ఆ విధంగా మానసిక పూజ చేసే వాళ్ళని ఆ తల్లి ఆదరిస్తుంది. మురిసిపోతూ తన హృదయంలో శాశ్వత స్థానాన్నిస్తుంది. పూజించటానికి కూడా కాల నిర్ణయం ఏమీ లేదు. ఎప్పుడైనా పూజించవచ్చు. గుడిలో ఉండే దేవుణ్ణి దర్శించుకోవాలి అంటే పూజారి గుడి తలుపులు తీసి అయ్యవారికి పూజలు పునస్కారాలు పూర్తయిన తరువాత మాత్రమే మనకి అవకాశం కలుగుతుంది. దీనికి ఉదయము సాయంత్రము అనే కాలం నిర్ణయించబడి ఉంటుంది. పూజారి లేకపోయినా అనారోగ్యం పాలైనా గుడి తలుపులు మూతపడే ఉంటాయి. దేవుణ్ణి దర్శించుకోవాలనుకునే కోరిక ఉన్నా దర్శించుకోలేం. కానీ మనసులో అమ్మవారిని నిలుపుకొని చేసే పూజకు ఏ ఆటంకాలు ఉండవు. అంటే ఆ మనసునే గుడిగా మలుచుకొని ఆ గుడిలో అమ్మని ప్రతిష్ఠ చేసుకుంటే అప్పుడు మానసికంగానైనా చేసుకోవచ్చు పూజ, దానికి ఏ ఆటంకాలు ఉండవు అని చెప్పుకోవచ్చు. మేల్కొనున్న సమయమైనా, రాత్రైనా పగలైనా, నుంచున్నా కూర్చున్నా పడుకున్నా, ఆరోగ్యంతో ఉన్నా లేకున్నా ఏ విధంగానైనా ధ్యానం చేసుకోవచ్చు, లేదా మానసికంగా స్మరిస్తూ ఉండే అవకాశం ఉంటుంది. అలా చేయగలిగిన ఆ తల్లి ఎంతో సంతోషించి మనకి వలసిన వరాలని సిద్ధుల్ని తప్పకుండా ఇస్తుంది అని గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు అనుభవపూర్వకంగా తెలియచేస్తున్నారు. ఆదిశక్తి తల్లి అన్నిట రక్షించు, వేదనలను బాపు వేదమాత. ఆదిశక్తి తల్లి అన్నిటా రక్షించు, వేదనలను బాపు వేదమాత. కన్న తల్లి శక్తి కలిలోన దైవం, కన్న తల్లి శక్తి కలిలోన దైవం, కాళికాంబతనయ కనుము కృష్ణ. మాత అయిన ఆదిపరాశక్తి అన్ని వేళలా అన్ని విధాలా కాపాడుతుంది. వేదమాతగా ఆర్తుల వేదనల్ని పోగొడుతుంది. కలియుగంలో ప్రాముఖ్యత కలిగిన దైవం మరియు కన్నతల్లి శ్రీ కాళీమాతయే. సమస్త ప్రాణికోటికి బ్రహ్మాదిగా కలిగిన దేవతలకు వారి శక్తికి కారణమైన పరాశక్తిని మించిన వాళ్ళు ఎవరూ లేరు. ఆ పరాశక్తియే శ్రీ కాళీశక్తి. సిరులను కురిపించి భోగభాగ్యాలను సమకూర్చి భక్తజనుల్ని సర్వకాల సర్వావస్థల్లో కంటికి రెప్పలా కాపాడుతుంది. వేదాలకు మూలమైన వేదమాతయై వెతల్ని వేదనల్ని దూరం చేస్తుంది. అన్ని యుగాల్లోనూ అద్భుత మూర్తి అయినది శ్రీ కాళీమాత. కలియుగంలో సైతం అత్యంత ప్రాముఖ్యంగా వెలుగొందే కన్నతల్లి మరియు దైవం గురువు శ్రీ కాళీమాతయే. ఆ మాతను నమ్మి కొలిచిన వారికి వెతలు, వేదనలు, కష్టాలు, బాధలు అన్నీ దూరం అవుతాయి. ఎల్లవేళలా ప్రార్థిస్తూ అదే జీవిత లక్ష్యంగా జీవనం గడపాలి అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేశారు. కాళి చెంత చేరు గత జన్మ పుణ్యాన గతము పాపమునను కాళివీడు. కాళి చెంత చేరు గత జన్మ పుణ్యాన గతము పాపమునను కాళివీడు. పాప పుణ్య ఫలమే భావికాలపు జన్మ, పాప పుణ్య ఫలమే భావి కాలపు జన్మ, కాళికాంబతనయ కనుము కృష్ణ. ఆ పూర్వజన్మ పుణ్యఫలాన శ్రీ కాళీమాత దగ్గరకు చేరే యోగ్యత లభిస్తుంది. గతంలో పాపం చేసి ఉంటే ఆ తల్లి దగ్గరికి చేరనేలేరు. ఒకవేళ చేరిన తర్వాతైనా మళ్ళీ ఆ పాపాలు పునరావృతమైతే వెంటనే దూరం అవుతారు.
పాపపుణ్యాల్ని అనుసరించే జన్మలు వస్తాయి అని చెప్తున్నారు. కాళీమాత దగ్గరికి చేరటం అనేది సాధారణమైన విషయం కాదు అసలు. పాపభీతి, పాపరీతి ఉన్నవాళ్లు ఆ తల్లి దగ్గరికే రాలేరు. గత జన్మలో ఆ తల్లిని స్మరించిన పుణ్యఫల భాగ్యం చేత ఈ జన్మలో కూడా పూజించాలి అనే జ్ఞానం కలుగుతుంది. తదనుగుణంగా వారిని తన దగ్గరికి రప్పించుకుంటుంది, తన దగ్గరికి రానిస్తుంది. అప్పటి వరకు మనసులో ఆ తల్లిని గురించి ఎన్ని భయాలు అపోహలు ఉన్నా ఆ క్షణం నుంచి దూరమైపోయి ఆ తల్లి కరుణామృతాస్వాదన చేయగలిగే స్థాయిని చేరుకుంటారు. తరువాత కూడా ఆ తల్లిని మనసా వాచ కర్మణ నిష్ఠగా పూజించే వారికే ఆమె దగ్గర స్థానం సుస్థిరమవుతుంది. ఏ క్షణాన మనసులో లేశమంత అభిప్రాయ భేదం పొడసూపినా ఆ క్షణంలోనే తల్లి వారిని దూరం చేస్తుంది. మళ్ళీ ఇంకా ఆ తల్లి దగ్గరికి చేరలేం. అలా ఆ తల్లి దగ్గర సుస్థిరమైన స్థానం ఏర్పడటానికి ఎన్నో జన్మల పుణ్యఫలం కావాలి. గత జన్మల పాపాల వల్ల ఆ తల్లి అపర కాళిలాగా దగ్గరకు వెళితే మింగేస్తుందేమో అనే భావం కలిగి దూరం దూరంగా మసులుతూ ఉంటాం. కానీ పుణ్యఫలాన దగ్గరికి చేరిన వారికి అమృతాన్ని కురిపించే అసలైన కాళివలే దర్శనం ఇస్తుంది. దరి చేర్చుకుని హృదయానికి హత్తుకుంటుంది, లాలించి పోషించి రక్షిస్తుంది. అపారమైన కృప కలిగిన తల్లి శ్రీ కాళీమాత అని తన స్వానుభవాన్ని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. దైవమైన కాళి దేవమానవ రక్ష అసురనైన కాచు నాము వీడ. దైవమైన కాళి దేవమానవ రక్ష అసురనైన కాచు అహము వీడ. మూటి రక్ష గుర్తు మూలమాశూలము మూటి రక్ష గుర్తు మూలము ఆశూలము కాళికాంబతనయ కనుము కృష్ణ.
దైవమైన శ్రీ కాళీమాత అహాన్ని విడిచిపెడితే దేవతల్ని, మనుషుల్ని మరియు రాక్షసుల్ని కూడా కాపాడుతుంది. దీనికి తార్కాణమా అన్నట్లుగా ఆ తల్లి చేతబూనిన శూలానికి మూడు ముఖాలు ఉండటం మనం గమనిస్తాం. ఎంతటి వారికైనా దైవానికి దగ్గర కాకుండా సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉండే పరిస్థితిని కల్పించేది అహంభావమే. నేను, నాది అనే అహం. నేను చక్రవర్తిని, రాజుని, కోటీశ్వరుణ్ణి, లేదు పండితుణ్ణి, గాయకుణ్ణి, అధికారిని, చాలా దేహదారుఢ్యం ఉన్నవాణ్ణి అని చెప్పుకుంటూ దర్పాన్ని ప్రదర్శించటం అహానికి కారణమవుతుంది. వీటి మూలంగా ఏదైనా పొందే ప్రయత్నం చేయొచ్చు, కానీ ఆ తల్లి రక్షణ మాత్రం పొందలేరు. ఎందుకంటే నేను సంపన్నుణ్ణి, నేను ధనవంతుణ్ణి, లేదా దేశానికి రాజును, అధికారిని, కాబట్టి నన్ను నువ్వు రక్షించాలి అని అహంభావపూరితంగా అడిగితే ఆ వేడుకోలు తల్లికి చేరదు, కనుక ఫలితం లభించదు. నేను, నువ్వు అనే భేదం లేకుండా మనగలగాలి. భోగాలు భాగ్యాలు ఏవీ శాశ్వతమైనవి కావని, పరామాయి కాళీమాత ఒక్కటే శాశ్వతమైనది అని భావించే స్థితిని చేరుకోవాలి. అప్పుడే అమ్మా, నీ వాడినైన నేను ఆపదలో ఉన్నాను, రక్షించు తల్లి, రక్షించు అని ప్రార్థిస్తే రక్షణగా నిలుస్తుంది. అది తన బాధ్యతగా నెరవేరుస్తుంది. దేవతలు, మనుషులు, రాక్షసులు ఎవరైనా సరే అహాన్ని విడిచి శరణు కోరితే తప్పక కాపాడుతుంది. దీనికి దృష్టాంతంగానే ఆ తల్లి చేతిలో ఉండే శూలానికి మూడు ముఖాలుంటాయి. దేవతల్ని, మానవుల్ని కాపాడే శ్రీ కాళీమాతయే రాక్షసుల్ని సైతం అనుగ్రహించిన సందర్భాలు మన పురాణాల్లో కనిపిస్తాయి. జాగ్రత్త, స్వప్న, సుషుప్తావస్థల్లో కూడా రక్షించే తల్లి శ్రీ కాళీమాత అని భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియజేస్తున్నారు. భూమి ఆకాశము భువనేశ్వరి సృష్టి అంతటికిని మూలము ఆదిశక్తి.
భూమి ఆకాశము భువనేశ్వరి సృష్టి అంతటికిని మూలమాదిశక్తి సర్వకార్యములను జయమిచ్చురా కాళి, సర్వకార్యములను జయమిచురా కాళి, కాళికాంబతనయ కనుము కృష్ణ. భూమి ఆకాశం అన్నీ ఆ భువనేశ్వరి మాత సృష్టియే. అంతటికీ మూలం ఆ భువనేశ్వరియే, ఆ ఆది పరాశక్తియే. అలాగే ఏ పనికైనా విజయాన్నిచ్చేది శ్రీ కాళీమాతయే. భూమ్యాకాశాలు మొత్తం శ్రీ భువనేశ్వరి మాతచే సృష్టి కావించబడ్డాయి. వీటన్నిటికీ మూలమైనది ఆ జగన్మాత, ఆది పరాశక్తి అయిన శ్రీ కాళీమాతే. అందుకే ఏ కార్యక్రమాన్నైనా విజయవంతంగా పూర్తి చేయించగలిగి సంపూర్ణ ఫలితాన్ని ప్రసాదించేది శ్రీ కాళీమాత మాత్రమే. ఆ తల్లిపైన భారం వేసి ఫలితాన్ని ఆశించకుండా ఏ పని ప్రారంభించినా సత్ఫలితాలను ఇస్తుంది. పని చేయటం మాత్రమే మన వంతు కనుక పని చేయటం మన కర్తవ్యం. ఫలితాన్ని వసిగే బాధ్యత తల్లి అయిన కాళీమాతది. ఆమె దానికి బాధ్యత వహిస్తుంది. అన్ని వేళలా శ్రమించిన భక్తుల్ని ఆదరించి అనేక విధాలుగా వారికి మంచి మార్గాల్ని చూపుతూ అభయమూర్తి అయి నిలుస్తుంది అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు పై పద్యంలో తెలియచేశారు. భువిని శక్తి పూజ భుక్తి కోరక చేయ ముక్తినిచ్చు తల్లి మూల శక్తి. భువిని శక్తి పూజ భుక్తి కోరక జేయ ముక్తినిచ్చు తల్లి మూల శక్తి. దేవయజ్ఞమెల్ల దివ్యత్వమొసగురా, దేవయజ్ఞమెల్ల దివ్యత్వమొసగురా, కాళికాంబతనయా కనుము కృష్ణా, కాళికాంబతనయ కనుము కృష్ణా.
భుక్తి కొరకు కాకుండా భక్తి శ్రద్ధలతో శక్తి పూజ చేస్తే వారికి మూల శక్తి అయిన ఆ తల్లి భుక్తితో పాటు ముక్తిని ఇస్తుంది. దేవయజ్ఞం ఎప్పుడైనా తప్పకుండా దివ్యత్వాన్ని ఇస్తుంది. శక్తి పూజలు పలు విధాలుగా ఉన్నాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. అవి ఎన్ని విధాలుగా ఉన్నా వాటిని అన్న సముపార్జన కోసమో అంటే భుక్తి కోసమో, లేదు ద్రవ్యము అంటే డబ్బు సంపాదించేందుకు ఉపయోగించి చేస్తే ఫలితం సరే కాలే కడుపుకి కాస్త భోజనం అంటే కడుపు నిండటం తప్ప వేరే ఏ ఉపయోగం ఉండదు. పూజా ఫలితం సంకల్పాన్ని బట్టి లభిస్తుంది. కానీ ఆ పూజ భుక్తి కొరకు కాకుండా భక్తి ప్రపత్తులతో జ్ఞానకాంక్షతో చేస్తే వారికి ఆ తల్లి వాటితో పాటు జన్మరాహిత్యమైన ముక్తిని కూడా ప్రసాదిస్తుంది. యజ్ఞం ఎప్పుడూ దేవతలకు ప్రీతిపాత్రమైంది. యజ్ఞంలో మనం సమర్పించే హవిస్సులు దేవతలు ఆహారంగా గ్రహించి సంతుష్టులై మనల్ని ఆశీర్వదిస్తారు. కనుక యజ్ఞం చేయటం వల్ల దివ్యత్వం వస్తుంది. యజ్ఞము అంటే మనం కేవలం హోమం అనే కాకుండా దైవీపరమైనటువంటి కర్మని మనసా వాచ తల్లీనమై చేసేటటువంటి పూజ కానీ, హోమం కానీ, మానసిక పూజ కానీ, అర్పణ కానీ, పదసేవన కానీ ఏదైనా ఇక్కడ మనం యజ్ఞం అని చెప్పుకోవచ్చు. కనుక యజ్ఞం చేసడం వల్ల దివ్యత్వం వస్తుంది. అంటే దైవీపరమైన ఏ కర్మ చేసినా కూడా మనకి దివ్యత్వం వస్తుంది. అయితే క్షుద్రము, కామ్యము, వామాచారము అయిన మార్గాల్ని వదిలిపెట్టి నిష్కామంగా, అంటే ఫలానా వాళ్ళకి కీడు జరగాలనో, ఫలానా అపరాధాన్ని మాపాలనో, ఫలానా వాళ్ళని వశంలోకి తీసుకోవాలనో, ఇలాంటి క్షుద్రమైనటువంటి ఇంకా వామాచార మార్గాలు కొన్ని ఉన్నాయి. ఎవరినో వశీకరణించుకోవటం, ఆ వశీకరణ ద్వారా కోరికలు తీర్చుకోవటం, ఇలాంటివన్నీ వాటిని వదిలిపెట్టి నిష్కామంగా దేవయజ్ఞంగా అంటే దైవం యొక్క ప్రీతి కొరకు చేస్తున్నాము అని శక్తి పూజ చేస్తే వారికి వాటితో పాటు, అంటే వాటితో అంటే ఇహ జీవితంలో కావాల్సినటువంటి సుఖ సౌఖ్యాలతో పాటు ముక్తి కూడా తప్పక లభిస్తుంది అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు.
ఆదిశక్తి కాళి అన్ని చోటుల నుండు యోగమెల్ల నేర్పు యోగమాయ. ఆదిశక్తి కాళి అన్ని చోటుల నుండు యోగమెల్ల నేర్పు యోగమాయ. కాళీమాత నీకు కైవల్యమిచ్చురా, కాళీమాత నీకు కైవల్యమిచ్చురా. కాళికాంబతనయ కనుము కృష్ణ. ఆది పరాశక్తి అయిన కాళీమాత అన్ని చోట్ల ఉంటుంది. యోగమాయా రూపిణిగా యోగాన్ని నేర్పుతుంది, అలాగే మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కాళీమాత లేని ప్రదేశం లేదు. అన్ని చోట్ల తాను నిండి ఉంటుంది. ఉన్న ప్రతి చోట మనకి ఆనందం కలుగుతుంది. ఆమె లేని చోట ఇబ్బందులు కలుగుతాయి. ఎలాగంటే, తల్లి గర్భంలో ఖాళీ లేకపోతే జీవుల పుట్టుక సాధ్యం కాదు. సృష్టి కార్యక్రమాలు అమలు కావు. సృష్టి స్తంభించిపోతుంది. కాబట్టి సృష్టికి కారణభూతమైంది శ్రీ కాళీమాతయే. మనం తిన్నది పొట్టలో చేరిన తర్వాత అక్కడ ఖాళీ లేకపోతే అది పచనమై జీర్ణమై శరీరానికి శక్తిని ఇవ్వలేకపోతుంది. కనుక జీవరాశుల్లో శక్తికి మూలాధారమైనది శ్రీ కాళీమాత ఉనికి మాత్రమే. అన్ని ప్రాణులలో అన్ని తావులలో శక్తి రూపంగా శ్రీ కాళీమాత ఉంటుంది. యోగ రూపిణి మాయాస్వరూపిణి అయిన జగన్మాత సాధకునికి యోగ బోధ చేస్తుంది. ఆ తల్లి మార్గదర్శకంలో యోగ సాధన అభ్యాసం చేస్తూ సాధకుడు తానే కాళీమాతని అంటే త్వమేవాహం అనే స్థితిని తెలుసుకుంటాడు, చేరుకుంటాడు. అదే కైవల్య ప్రాప్తి అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు.